జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు.
ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియో ఎవనికిని అచ్చి ఉండవద్దు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రోమాలోని సంఘానికి అపోస్తులైన పౌలు సూచనలలో ఇతరులతో కలిసి రావడం విషయంలో ముందంజలో ఉంది. అతడు పది ఆజ్ఞలలో చివరి ఐదు ఆజ్ఞలను ఈ విధంగా సంగ్రహించాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇతరులతో కలిసి నడవడం యొక్క ప్రాముఖ్యతను మనం ఎనిమిదవ వచనంలో కూడా చూడవచ్చు. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమీయో ఎవనికిని అచ్చి ఉండవద్దు అని వ్రాశాడు. మనం ఎవరైనా వారి హృదయంలో విరిగిపోయిన అనుభవాలలో ఉన్నప్పుడు వారిని సరిదిద్దడానికి ప్రయత్నించవద్దు, మీరు చేయలేరు. ఎవరైనా బాధపడుతున్నప్పుడు వారి బాధను తీసివేయడానికి ప్రయత్నించవద్దు, మీరు చేయలేరు. బదులుగా వారు బాధల్లో వారి ప్రక్కన నడవడం ద్వారా వారిని ప్రేమించండి, మీరు తప్పక చేయగలరు. ఎందుకంటే కొన్నిసార్లు ప్రజలు ఒంటరిగా లేరని తెలుసుకోవడమే అవసరం. మన రక్షకుడైన యేసు మన శ్రమలలో మరియు బాధలన్నిటిలో మనతో పాటు నడుస్తాడు కాబట్టి ఇతరులతో నడవటం అంటే ఏమిటో మనకు తెలుసు. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చోటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ వారి కుటుంబాలకును దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.